అందరికీ నమస్కారము. నా పేరు B Anand Kumar, son of B Anjaneyulu. మాది నందికొట్కూరు గ్రామము, నంద్యాల డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. నాకు 4/11వ నెల 2016న అరబోలు లక్ష్మీ రమణ అను వ్యక్తి యొక్క రెండవ కూతురైన ఏ స్వాతి ఉరఫ్ అనితతో డోన్ నగరమునందు వివాహము జరిగినది. వాళ్ళ అడ్రస్ డోన్లో హౌస్ నెంబర్ 11/45, మారుతి నగర్, పాతపేట, డోన్ టౌన్, డోన్ మండలము, నంద్యాల డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. 2016లో మాకు మ్యారేజ్ అయిన తర్వాత 2018 వరకు నేను కర్నూలు నగరం నందు నా భార్యతో కలిసి నివసిస్తూ ఉండేవాడిని. నేను కర్నూలు నగరంలో స్కూల్లో టీచర్గా, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉండేవాడిని. మాకు మొదటి బేబీ సత్యదేవకి 6/7 నెల 2018న యశోద హాస్పిటల్ డోన్ పట్టణం నందున జన్మించినది. ఆ తర్వాత నేను జాబు నిమిత్తమై 2018లో గుంటూరు నగరానికి వెళ్ళవలసి వచ్చినది. 2019 మేలో నా భార్య రెండవసారి గర్భవతిగా ఉన్నప్పుడు నా దగ్గరికి మా మామగారైన అరబోలు లక్ష్మీ రమణ గారు మరియు ఆయన భార్య అరబోలు సుమిత్ర గారు గుంటూరు నగరానికి వచ్చి డెలివరీ నిమిత్తమై ఆమెను, నా భార్యను తీసుకుని వెళ్ళడానికి వాళ్ళు అడిగారు. దానితో పాటు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు అని నా దగ్గర నుంచి వాళ్ళు 20 లక్షలు అప్పు కోరారు. నేను ఎటువంటి నోటు లేకుండా నా భార్యను నమ్మి నేను వాళ్ళకు ఆ 20 లక్షలు ఇచ్చాను. 2019 మేలో నా భార్యను వాళ్ళు తీసుకుని వెళ్ళిన తర్వాత, డోన్ పట్టణానికి తీసుకుని వెళ్ళిన తర్వాత పుట్టబోయేటువంటి బిడ్డ ఆడపిల్ల అని తెలుసుకొని అబార్షన్ చేయించడానికి తీవ్ర స్థాయిలో వారు ప్రయత్నం చేశారు. ఈ విషయం నాకు తెలిసి నేను నా కుటుంబ సభ్యుల ద్వారా ఆ అబార్షన్ యొక్క ప్రయత్నాన్ని పూర్తిగా ఆపేసి మా ఆధ్వర్యంలో నా ఖర్చుతో పూర్తిగా రెండవసారి డెలివరీ 12/9 నెల 2019 వంశీకృష్ణ హాస్పిటల్ కర్నూలు నందు జరగడం జరిగినది. ఆ తర్వాత మా మామగారు నా భార్య పిల్లలను డోన్ పట్టణానికి తీసుకొని వెళ్ళి కర్నూలు నుండి సాంప్రదాయంగా తిరిగి మళ్ళీ నా వద్దకు పంపిస్తానని చెప్పారు. అప్పటి నుండి నేను నా భార్యకు కానీ నేను మా మామగారికి కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు నాతో చెప్పే విషయం ఏంటి అంటే, నేను పనిచేసే చోట జాబు మానివేసి డోన్ పట్టణానికి వచ్చి నేను అక్కడే స్థిరపడిపోవాలి అని వాళ్ళు నా మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొని వచ్చేవాళ్ళు. నిజానికి డోన్ పట్టణంలో నాకు శాలరీ పరంగా అంతగా రాదు అనేటువంటిది నా ఉద్దేశం. అది ఒక చిన్న ఊరు మాత్రమే.
ఆ రకంగా నన్ను చాలా కాలము నా దగ్గరికి నా భార్య నా దగ్గర రాకుండా నన్ను చాలా కాలము వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఈ తరుణంలో నేను మా లాయర్ ద్వారా ఫస్ట్ నోటీసు 2020 ఫిబ్రవరి 12న నా భార్యకు పంపించవలసి వచ్చింది. ఆ నోటీస్ యొక్క సారాంశం ఏమిటంటే, నాతో పాటు వచ్చి కాపురం చేయమని, నేను ఎక్కడ ఉంటే అక్కడ. దానికి వాళ్ళు నోటీసు రిప్లై ఇచ్చారు 2020 ఫిబ్రవరి 18న. ఆ నోటీస్ యొక్క సారాంశం ఏమిటంటే, 3 నెలల లోపల నా భార్య నా పిల్లలతో కలిసి నా దగ్గరికి వస్తుంది అని. అదే తరుణంలో కోవిడ్ విజృంభించడం, సో నా భార్య నా దగ్గరికి రాలేదు. నేను రెండవ నోటీసు తీసుకొని 2020 జూలై 3వ తారీఖు నేను డోన్ పట్టణానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అక్కడ నా భార్య, మా మామగారైన అరబోలు రమణ, వారి బంధువులకు అందరికీ వాళ్ళు కోరుకున్నట్లుగానే నేను చేస్తానని చెప్పాను. జాబ్ రిజైన్ చేసి నేను డోన్లోనే ఉంటాను, డోన్లోనే స్థిరపడిపోతానని చెప్పాను. దానికి వారు 5 లక్షల రూపాయలు అదనంగా నా దగ్గర నుంచి వాళ్ళు డిమాండ్ చేశారు. 5 లక్షల రూపాయలు నేను ఇవ్వకపోతే నేను నా పిల్లలు డోన్ పట్టణంలో ఉంచనివ్వమని, నా మీద నా కుటుంబం మీద తప్పుడు కేసులు పెడతామని నా మీద తీవ్రమైన ఒత్తిడిని తీసుకొని వచ్చారు. నేను చిట్ట చివరిసారిగా నా రెండో కూతుర్ని చూసినటువంటి రోజు ఎప్పుడు అంటే జూలై 7వ తారీఖు మాత్రమే. ఆ రోజు తర్వాత చూడండి, ఇదే నేను చిట్ట చివరిసారిగా నేను నా రెండవ కూతుర్ని మొదటి కూతుర్ని ఎత్తుకున్నటువంటి రోజు ఆ రోజు మాత్రమే. నన్ను వాళ్ళు ఏ రకమైనటువంటి డిప్రెషన్కి ఒత్తిడికి లోను చేశారంటే చూడండి, అక్కడ కూర్చోయింది నా పెద్ద కూతురు. నా పెద్ద కూతురు నా ఒళ్ళో కూర్చొని నన్ను వాళ్ళు ఏ రకమైనటువంటి ఒత్తిడికి తీసుకొని వచ్చారో చెప్పడానికి ఇది ఒక సాక్ష్యం. చిట్ట చివరిసారిగా నా ఇద్దరి కూతుర్లు నేను చూసింది ఎప్పుడు అంటే జూలై 7, 2020. వారు చెప్తున్న విషయం ఏంటి అంటే, నేను 5 లక్షల రూపాయలు అదనంగా ఇస్తేనే నా పిల్లల్ని నాకు చూపిస్తారు, నా భార్య నా దగ్గరికి పంపిస్తాను అని వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. ఇది నా భార్య ఎదుటనే నాకు జరిగినటువంటి విషయం. అంతటితో సరిపోకుండా 15/7/2020 నా భార్య, మా మామగారైన అరబోలు రమణ, వారి దగ్గర బంధువైనటువంటి జగన్మోహన్, తరువాత వాళ్ళ లాయర్ అతని పేరు రవిమోహన్, వీరందరూ నందికొట్కూరులో ఉండేటువంటి మా ఇంటికి వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి నా భార్యకు నేను తయారు చేయించినటువంటి గోల్డ్ ఎందుకోసమో కోవిడ్ టైమింగ్లో అనంతపూర్లో పెళ్లి జరుగుతుందంట, ఆ పెళ్లికి గోల్డ్, అలాగే కోవిడ్ టైమింగ్ అంటే 2020లో జేఎన్టీయూ వారు కాన్వకేషన్ ఎంటెక్ వాళ్ళకు రిలీజ్ చేశారంట, దానికి సర్టిఫికేట్స్ కావాలని మమ్మల్ని భయభ్రాంతులకు చేసి వాళ్ళ సర్టిఫికేట్లు గోల్డ్ తీసుకొని వెళ్ళారు. నాకు తెలియని విషయం ఏంటి అంటే 2020 కోవిడ్ టైమింగ్లో ప్రపంచం మొత్తంలో ఉన్న అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆన్లైన్లో జరుగుతూ ఉన్నాయి, ఆఫ్లైన్లో లేదు. కానీ వారికి మాత్రము కాన్వకేషన్ జేఎన్టీయూ వాళ్ళు రిలీజ్ చేశారంట. ఇంకొక విషయం ఏంటి అంటే పెళ్ళి. అప్పటికి నా కూతురు 3 నెలలు 4 నెలల పాప, చిన్న పాపను తీసుకుని డోన్ పట్టణం నుంచి అనంతపురానికి పెళ్లికి కోవిడ్ టైమింగ్లో నా భార్య వెళ్ళడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ విషయాన్ని మేము ఎక్కడైనా బయట పెడితే మా మీద దొంగ కేసులు పెడతామని వాళ్ళ తరపు వచ్చినటువంటి లాయర్ రవిమోహన్ మమ్మల్ని బెదిరించారు. ఆ రోజు నుండి వారు లాయర్ రవిమోహన్ ద్వారా నా మీద, నా కుటుంబం మీద తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు. అదేమనగా, వారు నా దగ్గర నుండి గోల్డ్ మరియు సర్టిఫికేట్స్ తీసుకునే సమయంలో నేను 5 లక్షల రూపాయలు అదనపు కట్నము ఇస్తేనే నేను నా భార్య పిల్లలను కాపురానికి పిలుచుకుంటానని అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ అబద్ధపు ప్రచారానికి అక్కడ లేని, అక్కడికి రాని మా మామగారైన అరబోలు రమణ గారి సొంత చెల్లెలు మంజుల గారు సాక్ష్యమట. ఈ అబద్ధాన్ని లాయర్ రవిమోహన్ గారు డోను కోర్టులో కూడా ప్రస్తావించారు. ఈ విషయాలన్నింటినీ నేను దృష్టిలో పెట్టుకొని ఆగస్టు 13, 2020 నందికొట్కూరు కోర్టులో సెక్షన్ 13(1A conjugal rights act కింద నేను కేసు వేశాను. Case number HMOP number 02/2020. ఆ కేసు యొక్క సారాంశం ఏంటి అంటే, నా భార్య పిల్లలు వచ్చి నాతో కలవాలి, ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా. వాళ్ళు 2020 ఆగస్టు తర్వాత నందికొట్కూరు కోర్టు నుంచి నోటీసులు అందుకొని 5/9 నెల 2020లో నా మీద, నా కుటుంబం మీద 498A domestic violence act కింద తప్పుడు కేసు డోన్ పోలీస్ స్టేషన్ నందు నమోదు చేశారు. అది ఎఫ్ఐఆర్ కాపీగా మారింది. ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చేసి CR number 287/2020. ఆ తర్వాత డోన్ పోలీసు వారు ఆ ఎఫ్ఐఆర్ను ఛార్జ్ షీట్గా మార్చి దాన్ని డోన్ కోర్టు నందు ప్రవేశపెట్టారు. Charge sheet number CC number 37/2020. ఈ ఎఫ్ఐఆర్ కాపీని, ఛార్జ్ షీట్ను నేను హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ కింద వేసి 2025 జనవరిలో నా భార్య నా కుటుంబం మీద పెట్టినటువంటి కేసు అసత్యమని, ఎటువంటి సాక్ష్యాధారాలు లేవని కొట్టివేశారు. ఈ రకంగా నా భార్య డబ్బుల కోసము కొంతమంది లాయర్ల ద్వారా నా కుటుంబం మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని మానసికంగా వేధించారు. ఇంతటితో వాళ్ళ దురాగతాలు ఆగలేదు. HMOP number 02/2020 conjugal rights act కింద నేను కేసు పెట్టినప్పుడు ఆ కేసులో నందికొట్కూరు వారు 2023 డిసెంబర్ 27న ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఇది ఆ జడ్జిమెంట్కు సంబంధించినటువంటి కాపీ. ఆ జడ్జిమెంట్ యొక్క సారాంశం ఏంటి అని అంటే, రెండవ లైన్లో క్లియర్గా చెప్పారు. ఈ జడ్జిమెంట్ అంటే డిసెంబర్ 27, 2023 నుంచి 3 నెలల లోపల నా భార్య నాతో కాపురానికి రావాలి పిల్లలతో సహా. ఇది రెండవ పారాగ్రాఫ్ యొక్క సారాంశం. మూడవ పారాగ్రాఫ్ యొక్క సారాంశం ఏంటి అంటే, అలా కాపురానికి రాని పక్షంలో నందికొట్కూరు కోర్టు వారు నాకు విడాకులు మంజూరు చేస్తారు అని 2023 డిసెంబర్ 27న HMOP number 02/2020 కేసుకు సంబంధించినటువంటి తీర్పు. దానికి వాళ్ళు ఇచ్చినటువంటి కౌంటర్ ఏంటి అంటే, టైం మొత్తం వేస్ట్ చేసుకొని నా భార్య ఇచ్చినటువంటి కౌంటర్ ఏంటి అంటే ఇక్కడ క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. నేనే డోన్ పట్టణానికి వెళ్ళి నా భార్య పిల్లలను నేను పిలుచుకొని వెళ్ళాలి అని. నేను దాన్ని కూడా సిద్ధపడ్డాను, నేను అలా వెళ్ళడానికి కూడా ప్రయత్నించాను. కానీ వాళ్ళ అన్నదమ్ములైనటువంటి అరబోలు సాయి మాలిక్, అరబోలు మంజునాథ్, అరబోలు దుర్గాప్రసాద్, అరబోలు శ్రీనివాస్ ఈ వ్యక్తులతో డోన్ పట్టణానికి నేనంటూ 5 లక్షలు లేకుండా వస్తే నా పిల్లలకు హాని, నా పిల్లలను చంపేస్తామని నాకు వాళ్ళు బెదిరించారు. నేను ఆ విషయం ఎవరికి కూడా చెప్పుకోలేని పరిస్థితి, దుస్థితి నాది. ఓ పక్క జాబు లేదు, ఓ పక్క నా భార్య నన్ను ఈ రకంగా నన్ను హింసిస్తుంది కేవలం డబ్బు కోసము. దానికి రవిమోహన్ అనేటువంటి ఒక లాయర్ సాక్ష్యం, ఆయన ద్వారానే ఇదంతా చేస్తున్నారు. ఆ తర్వాత ఇంతటితో వాళ్ళ దురాగతాలు ఆగలేదు. మళ్ళీ 2023 డిసెంబర్ 27న HMOP act కింద నందికొట్కూరు కోర్టు వారు కాపురానికి రమ్మని తీర్పు చెబితే, అదే సంవత్సరం 2023లో నాకు కరెక్ట్గా మంత్ తెలియదు కానీ నా మీద ఒక తప్పుడు భరణం కేసు పెట్టారు. భరణం case number MC number 10 of 2023. ఇది పూర్తిగా తప్పుడు కేసు. ఈ కేసుకి తీర్పు ఆగస్టు 16 2024లో వచ్చింది. ఆ తీర్పు పత్రం ఇది. MC number 10 of 2023కి సంబంధించినటువంటి తీర్పు ఆగస్టు 16, 2024 డోన్ కోర్టు వారు ఇచ్చినటువంటి తప్పుడు తీర్పు. ఇది ఎందుకు తప్పుడు తీర్పు అని నేను చెప్తున్నానంటే, దీంట్లో పేజ్ నెంబర్ 7 మూడవ పారాగ్రాఫ్లో ఒక విషయాన్ని వాళ్ళ సీనియర్ మోస్ట్ లాయర్, డోన్లోనే సీనియర్ మోస్ట్ లాయర్ గారు అని చెప్పుకునేటువంటి కన్నాల మహేష్ గారి సమక్షంలో వచ్చిన తప్పుడు తీర్పు ఇది. పేజ్ నెంబర్ 7 మూడో పారాగ్రాఫ్లో ఏమని మెన్షన్ చేశారంటే, భరణం కేసుకు సంబంధించిన నోటీసులు నాకు అందినవి అని కన్నాల మహేష్ గారు ఈ జడ్జిమెంట్ పరంగా నాకు వాళ్ళు ప్రూవ్ చేశారు. ఇదే పేపర్ నాకు చెబుతున్న విషయం ఏంటి అని అంటే, ఈ జడ్జిమెంట్ కాపీ యొక్క చివరిలో చూస్తే రెస్పాండెంట్ అయిన నాకు ఎటువంటి జడ్జిమెంట్ కాపీ, ఎటువంటి నోటీసులు అందలేదు అని డోన్ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి పేపర్ ఇది. కానీ మళ్ళీ సీనియర్ మోస్ట్ అయినటువంటి కన్నాల మహేష్ గారు నా భార్య కోర్టును ఏ రకంగా మోసం చేశారో చూడండి. అంతటితో వాళ్ళు ఆగలేదు. పేజ్ నెంబర్ 7 మూడవ పారాగ్రాఫ్లో రెండవ లైన్లో ఏమని రాశారంటే, 22/7/2024న నేను భరణం కేసులో డోన్ కోర్టుకు వచ్చానని, అప్పుడు నేను లాయర్ని పెట్టుకోలేదని, కాబట్టి ఆ కేసు అది ఎక్స్ పార్టీ కిందకి మారిపోయిందని, కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి జడ్జిమెంట్ తెప్పించుకోవచ్చని దీని యొక్క సారాంశం. నాకు కేసు ఉన్నట్లు విషయమే నాకు తెలియదు. నేను 22/7/2024 రోజు డోన్ పట్టణంలో లేను, డోన్ కోర్టులో లేను. నేను ఆ రోజు learning point of institution Vellore తమిళనాడులో ఉన్నాను. దానికి సంబంధించినటువంటి అటెండెన్స్ రిజిస్టర్, దానికి సంబంధించినటువంటి అటెండెన్స్ రిజిస్టర్, దానికి సంబంధించినటువంటి అటెండెన్స్ రిజిస్టర్ సీరియల్ నెంబర్ 4లో ఆనంద్ కుమార్ అని ఉంది. జూలై 22, 2024వ రోజున ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము నేను ఆ ఇన్స్టిట్యూషన్లో ఉన్నట్లు ఇది సాక్ష్యం. కానీ మళ్ళీ నా భార్య మరియు సీనియర్ మోస్ట్ లాయర్ అయినటువంటి కన్నాల మహేష్ గారు డోన్ కోర్టును ఏ రకంగా మోసం చేశారో చూడండి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇదొక్క సాక్ష్యమే కాదు, 22/7/2024వ రోజు డోన్ కోర్టులో ఏమేమి జరిగాయి అని ధృవీకరించేటువంటి docket name is 22/7/2024 of Dhone court. ఆ రోజు డోన్ కోర్టులో ఏం జరిగింది, వాళ్ళు చెప్పినటువంటి డోన్ కోర్టు వాళ్ళు చెప్పినటువంటి రూల్ ప్రకారం, మెథడ్ ప్రకారము క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని మెన్షన్ చేశారు? 22/7/2024వ రోజు పిటిషనర్ is present, అంటే నా భార్య వచ్చింది, రెస్పాండెంట్ యాబ్సెంట్, రెస్పాండెంట్ యాబ్సెంట్ అయినాడు, అంటే నేను లేను. అది దీన్ని ధృవీకరించింది ఎవరు? డోన్ కోర్టు వారే. ఇంకొక విషయం ఏమి, PO is on transfer, judge గారు ట్రాన్స్ఫర్లో ఉన్నారు కాబట్టి ఆ రోజు లేరు, అంటే జడ్జి గారు లేరు, నేను కోర్టుకు పోలేదు, నాకు నోటీసులు అందలేదు, ఏవీ లేకుండానే శ్రీ కన్నాల మహేష్ గారు ఆయన సీనియారిటీని ఉపయోగించి డోన్ కోర్టును అత్యంత దారుణంగా నా భార్య ద్వారా మోసం చేసి నా దగ్గర నుంచి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు తీవ్ర స్థాయిలో. ఇది తప్పుడు తీర్పు. ఆగస్టు 16, 2024న వెలువడిన MC number of 10 of 2023 వెలువడినటువంటి ఈ తీర్పు కాపీ పూర్తి స్థాయిలో తప్పు. న్యాయ చరిత్రలోనే ఒక సీనియర్ మోస్ట్ లాయర్ చేయకూడనటువంటి ఒక పని అని చెప్పడానికి సాక్ష్యమే డోన్ కోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి డాకెట్. దానితో పాటు వీళ్ళు ఇంకా చేసినటువంటి దురాగతాలు ఇదే తీర్పు కాపీలో పేజ్ నెంబర్ 9లో 9వ పారాగ్రాఫ్లో ఫస్ట్ లైన్లో ఏమని మెన్షన్ చేశారంటే, నాకు 1,05,000 శాలరీ పర్ మంత్ అని దానికి నా భార్యనే సాక్ష్యం అని చెప్పారు. ఒకవేళ నాకు 1,05,000 శాలరీ అప్పటి నుంచి ఇప్పటిదాకా వస్తుంటే జూలై 2025లో తల్లికి వందనం పథకం కింద నా ఇద్దరి కూతురులకి 26,000 Union Bank account holder name Swathi, ఆమె అకౌంట్లో ఎలా జమ అయినాయి, దానికి సంబంధించిన సాక్ష్యం.
దానికి సంబంధించినటువంటి సాక్ష్యం చూడండి. స్వాతికి, ప్రియమైన స్వాతికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ అకౌంట్లో వచ్చేసి 26,000 నా ఇద్దరు పిల్లలకు జమ అయినట్లు వచ్చినటువంటిది. మళ్ళీ నేను ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారిని అడగదలుచుకున్న విషయం ఏంటి అంటే, 1,05,000 రూపాయలు పర్ మంత్ శాలరీ తీసుకునేటువంటి వ్యక్తికి తల్లికి వందనం పథకం వర్తిస్తుందా? వర్తిస్తుందని మీరు చెప్తే వర్తిస్తుంది, వర్తించదు అని చెప్తే ఇది పూర్తి స్థాయిలో మోసము. దానికి సాక్ష్యం ఏంటి? MC number 10 of 2023 కేసులో వాళ్ళు ఇచ్చినటువంటి నిరాధారమైనటువంటి సాక్ష్యాలు, మాటలు మాత్రమే. ఈ విషయాలన్నింటినీ మేము హైకోర్టులో అక్టోబర్ 23, 2024న నేను సబ్మిట్ చేశాను. ఇది తప్పుడు కేసు అని నేను సబ్మిట్ చేశాను. అలాగే డాకెట్ 22/7/2024 ఏదైతే ఆగస్టు 16, 2024న MC number 10 of 2023కి తీర్పు వచ్చిందో అది తప్పుడు కాపీ అని సంబంధించిన డాక్యుమెంట్ కూడా నేను హైకోర్టుకి సబ్మిట్ చేశాను. కానీ ఇక్కడ కూడా నా భార్య, ఆమె తరపు లాయర్లు డోన్ కోర్టును, నందికొట్కూరు కోర్టును మోసం చేసినట్లు హైకోర్టును కూడా మోసం చేశారు. హైకోర్టును కూడా మోసం చేసి హైకోర్టు నుంచి ఇంట్రీమ్ ఆర్డర్ తెప్పించుకున్నారు. ఇంట్రీమ్ ఆర్డర్ నెంబర్ చూడండి, ఇంట్రీమ్ ఆర్డర్ CRLRC 1176 of 2024. ఈ ఇంట్రీమ్ ఆర్డర్ ప్రకారము నేను భరణం case MC number 10 of 2023 case ప్రకారము 50% అమౌంట్ అంటే 7,50,000, దానితో పాటు 20 నుంచి 25,000 లేదా 30,000 ప్రతి నెల నేను నా భార్య అకౌంట్లో నేను వేయాలంట. మళ్ళీ ఈ రకంగా నా దగ్గర నుంచి భరణం ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఆమెకు తల్లికి వందనం పథకం ఎలా వర్తిస్తుంది? వర్తిస్తుందని గవర్నమెంట్ వారు చెప్తే వర్తిస్తుంది. ఇది పూర్తి స్థాయిలో తప్పుడు కేసు అని డోన్ కోర్టు వారే ఇచ్చినటువంటి డాక్యుమెంట్ చెప్తుంటే మళ్ళీ హైకోర్టు వారు ఇంట్రీమ్ ఆర్డర్ని ఎలా ఇచ్చారు అంటే, నా భార్య తరపు వారు లాయర్లు నందికొట్కూరు కోర్టును, డోన్ కోర్టును, చివరికి అమరావతి హైకోర్టును కూడా దారుణంగా మోసం చేసి డబ్బులు నా దగ్గర నుంచి వసూలు చేయాలని కోరుతున్నారు. ఇంతటితో ఆగలేదు వాళ్ళకు దురాగతాలు. ఈ ఇంట్రీమ్ ఆర్డర్ వచ్చినప్పటి దగ్గర నుంచి నా మీద విపరీతమైన మానసిక ఒత్తిడి తీసుకొని వచ్చారు. డబ్బులు కట్టమని నన్ను, నా కుటుంబాన్ని రకరకాలుగా వేధించారు. చివరికి డబ్బులు 20,000 కడితే కానీ నీ పిల్లల ఫోటోలు నీకు పంపించము అని నా వాళ్ళు చెబితే 20,000 నేను జూలై 5, 2025న Union Bank account holder name వచ్చేసి స్వాతి, ఆమె అకౌంట్లో డిపాజిట్ చేశాను. ఆమె అకౌంట్లో డిపాజిట్ చేసిన మరుక్షణమే హైకోర్టు నుంచి నా భార్య నుంచి నాకు ఒక ఏ రకమైనటువంటి కోర్టు నుంచి సంబంధం లేని ఒక పేపర్, దీన్ని వాళ్ళు పిటిషన్ అంటారంట. దీని మీద వాళ్ళు ఏం రాశారంటే క్రిమినల్ ఎంపీ నెంబర్ లేదు, ఇది దేనికి సంబంధించిందంట? భరణం MC number 10 of 2023కి సంబంధించిందంట. ఈ కేసే తప్పుడు కేసు, తప్పుడు తీర్పు వచ్చింది, తప్పుడు ఇంట్రీమ్ ఆర్డర్ వచ్చింది. నా పిల్లల పేరు చెప్పి 20,000 అడిగితే నేను 20,000 నేను వేస్తే 20,000 కట్టిన తర్వాత వాళ్ళు వాట్సాప్ ద్వారా నాకు పంపించినటువంటి ఈ పేపర్ చూడండి. ఈ పేపర్లో నెంబరే లేదు. ఈ పేపర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చూడండి, లాస్ట్ పారాగ్రాఫ్లో వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటి అంటే, ఏప్రిల్ 2025 లోపల 7,50,000 ప్లస్ 35,000 కట్టకపోతే నన్ను అరెస్ట్ చేస్తారంట. ఈ పేపర్ని నా భార్య ద్వారా హైకోర్టు లాయర్ ద్వారా నాకు పంపించినటువంటి లాయర్లు ఎవరు అంటే Shri Kannala Mahesh, senior most lawyer Dhone, తర్వాత జె రవిమోహన్ అనేటువంటి లాయర్ డోను. ఈ ఇద్దరు సీనియర్ మోస్ట్ లాయర్లు నన్ను నందికొట్కూరు కోర్టును, డోన్ కోర్టును, తర్వాత అమరావతి హైకోర్టును కూడా మోసం చేసి ఇప్పుడు డబ్బులు వసూలు చేయాలని వాళ్ళు చూస్తున్నారు. డబ్బులు నేను కోర్టు వారికి, నందికొట్కూరు కోర్టు వారికి, డోన్ కోర్టు వారికి, హైకోర్టు వారికి చెప్పే విషయం ఏమనగా, ఇది పూర్తి స్థాయిలో తప్పుడు కేసు. సీనియర్ మోస్ట్ లాయర్ అయిన కన్నాల మహేష్ గారు ఆయన సీనియారిటీని ఉపయోగించి న్యాయ వ్యవస్థను మోసం చేసినాడు. ఆయన ఇది తప్పు, నేను మాట్లాడింది తప్పు అని ఆయన నిరూపిస్తే ఆయన కాదు అరెస్ట్ కావాల్సింది, నేనే వచ్చి ఆయన కోర్టు ఎదురుగా నేను ఊరేసుకుంటాను. నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అభ్యర్థించే విషయం ఏంటనగా, నా పిల్లలని నేను 2020 జూలైలో చూశాను. ఇంతవరకు వాళ్ళు జీవించి ఉంటారని నేను అనుకుంటున్నా. దయచేసి నాకు వాళ్ళని ఒక్కసారి చూపెట్టండి. చూపించిన తర్వాత ఈ తప్పుడు కేసుల ఆధారంగా నన్ను అరెస్ట్ చేస్తారో, ఉరితీస్తారో, ఇంకా ఏమని చేస్తారో మీ ఇష్టం. నేను కోర్టు వారిని, న్యాయ వ్యవస్థ యొక్క, భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థను గౌరవించే వ్యక్తిలో ఒకనిగా న్యాయ వ్యవస్థను నేనేం వేడుకుంటున్నానంటే, తప్పుడు చట్టాన్ని తప్పుగా ఉపయోగించేటువంటి నా భార్య లాంటి వాళ్ళని, వాళ్ళకి సహకరించేటువంటి మా మామగారు అరబోలు రమణ, ఆయన భార్య అయినటువంటి అరబోలు సుమిత్ర, ఆయన కొడుకు అయినటువంటి అరబోలు సాయి మాలిక్, వీళ్లకు న్యాయమని చెప్తూ అన్యాయం చేసినటువంటి సీనియర్ మోస్ట్ శ్రీ కన్నాల మహేష్ గారికి, తర్వాత వచ్చేసి రవిమోహన్ లాంటి వారిని దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ మీరు ఎంకరేజ్ చేయాల్సి వస్తే న్యాయంగా న్యాయ పోరాటం చేసేటువంటి వాళ్ళనందరినీ కూడా అరెస్ట్ చేసి ఒకటే రోజు ఉరి శిక్ష వేయండి. ఇదే నేను న్యాయ వ్యవస్థను కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, నా మీద మానసికమైన ఒత్తిడిని తీసుకొని వచ్చారు. నాకు జాబు లేదు, నా పిల్లలు జీవించి ఉన్నారు అనేటువంటి భ్రమలో నేను ఉంటున్నా. నాకు హైకోర్టులో న్యాయం జరగలేదు, డోన్ కోర్టులో న్యాయం జరగలేదు, నందికొట్కూరులో కూడా న్యాయం జరగలేదు. అయినప్పటికీ కూడా నాకు ఈ దేశ న్యాయ వ్యవస్థలో నాకు న్యాయం జరుగుతుందని బలంగా నమ్మకం ఉంది. ఒకవేళ నాకు న్యాయం జరగని పక్షంలో నాకు నా పిల్లలకు స్వచ్ఛంద మరణాన్ని ప్రసాదిస్తే ఈ ఇండియాలో పుట్టినందుకు నా రుణం తీర్చుకున్నవాడిని అవుతానని భావిస్తున్నాను. ఇంతకంటే నేను ఎక్కువగా చెప్పలేను. ఈ వీడియో బయటికి రిలీజ్ అయిన తర్వాత నాకు కానీ, నా కుటుంబానికి కానీ, నా పిల్లలకు కానీ ఏదైనా జరగకూడనిది జరిగింది అంటే దీనికి ముఖ్యంగా బాధ్యత వహించాల్సింది నా భార్య అనిత స్వాతి, వారి తల్లిదండ్రులు, ఆమె తమ్ముడు సాయి మాలిక్, ముఖ్యంగా సీనియర్ మోస్ట్ లాయర్ అయినటువంటి శ్రీ కన్నాల మహేష్ గారు, ఆయన జూనియర్ లాయర్ అయినటువంటి రవిమోహన్ గారు అని నేను నా మరణ వాంగ్మూలాన్ని మీకు ఇస్తున్నాను.